మానవాభ్యుదయం కోరి ప్రగతి కోసం పరితపించి అవమానాలను ఆకలి దప్పులను లెక్క చేయకుండా ఎందరో శాస్త్రవేత్తలు విజ్ఞానమయ ప్రపంచాన్ని ఆవిష్కరించి చిరస్మరణీయులయ్యారు. సైన్సులో మౌలిక ఆవిష్కరణలు సాధించడానికి కఠోర తపస్సు కావాలి, ఋషితుల్యత అలవడాలి. ఆ విధంగా కఠోర తపస్సు గావించి అష్టకష్టాలు అనుభవించి రేడియం కనిపెట్టి భౌతిక రసాయన శాస్త్రాలు కొత్త పుంతలు తొక్కేలా చేసింది మేరీక్యూరీ. ఎన్నో ఆటుపోట్లను ఎదుర్కొని విజ్ఞాన ప్రపంచంలో చిరకాలం నిలిచిపోయే స్థానం సంపాదించిందామె. పాడుబడిన షెడ్డులో సరిగా కనిపించని వెలుతురులో ప్రయోగాలు చేసింది. ఎన్నో చీకటి రాత్రులు గడిపి ప్రపంచానికి వెలుగులు పంచింది. క్యాన్సర్ వ్యాధిని నయం చేయడం మేరీక్యూరీ కనిపెట్టిన రేడియం వల్లే సాధ్యమైంది. రేడియంపై పేటెంట్ హక్కులు తీసుకుంటే ఆమె ఇంట్లో ధనాగారం వెలిసేది. కానీ ఆమెకు కావలసింది అది కాదు. మానవాళి తన పరిశోధనలు ప్రయోగాలతో ప్రయోజనం పొందడమే ఆమె ఆకాంక్ష. నోబెల్ బహుమతిని రెండుసార్లు అందుకున్న అరుదైన మహిళ మేరీక్యూరీ. మొట్టమొదట నోబెల్ పురస్కారం పొందిన మహిళ కూడా మేరీ క్యూరీనే. తన కృషికి గుర్తింపు వచ్చి పేరు ప్రతిష్టలు లభించిన తరువాత కీర్తి అనే మత్తులో పడి వ్యక్తిత్వాన్ని కోల్పోని మహామనీషుల్లో క్యూరీ ఒకరు అని ఆల్బర్ట్ ఐన్స్టీన్ వ్యాఖ్యానించాడు. ఇంతటి పేరు ప్రఖ్యాతులు ఆర్జించిన మేరీక్యూరీ పద్దెనిమిది వందల అరవై ఏడవ సంవత్సరం నవంబర్ ఏడవ తారీఖున పోలెండ్లోని వార్సా పట్టణంలో వ్లాడిస్లావ్ స్క్లోడోస్కీ, బ్రోనిస్లావా బొగుస్కా అనే పుణ్య దంపతులకు జన్మించింది. తండ్రి గణిత భౌతిక శాస్త్రాల్లో ఉపాధ్యాయుడు. కూడబెట్టిన డబ్బుని మదుపుగా పెట్టిన సంస్థ దివాళా తీయడంతో కుటుంబం ఆర్థిక పరిస్థితికి దిగజారింది. మేరీకి పదేళ్ల వయసులోనే తల్లి చనిపోవడం ఆమెను బాధించింది. తర్వాత ఆమె చదువుపై దృష్టి పెట్టి స్కూల్లో అన్నింటిలో ప్రథమ స్థానం సంపాదించింది. ఆనాడు పోలెండ్లో బాలికలను స్కూలు స్థాయి దాటి చదవనిచ్చేవారు కాదు. పై చదువులు చదవాలంటే విదేశాలకు వెళ్లాల్సిందే. తండ్రి రిటైర్ అవడంతో కుటుంబ ఆర్థిక పరిస్థితి మరీ దిగజారింది. మేరీ, ఆమె అక్క బ్రోనియా పై చదువుల కోసం పక్కనున్న ఫ్రాన్స్ దేశంలోని ప్యారిస్ వెళ్లాలంటే ఆర్థిక సమస్యలు ఎదురయ్యాయి. అక్కా చెల్లెళ్లలో ఒకరు ఉద్యోగం చేస్తుంటే మరొకరు చదువు కొనసాగించాలనే నిశ్చయానికి వచ్చారు.
అక్క బ్రోనియా యూనివర్సిటీలో మెడిసిన్ చేస్తుంటే చెల్లెలు మేరీ ఒక సంపన్న కుటుంబంలో సంరక్షకురాలిగా చేరింది. ఆ కుటుంబ యజమాని కొడుకు మేరీని ప్రేమించాడు. మేరీ కూడా అతని ప్రేమను పొందాలనుకుంది. తమ దగ్గర పనిచేసే అమ్మాయితో పెళ్ళి ఏంటని అతని తల్లిదండ్రులు వారి ప్రేమను నిరాకరించారు. దాంతో నిరాశ నిస్పృహలకు లోనై ఆత్మహత్య చేసుకోవాలనుకున్న మేరీ తర్వాత ఆ బాధ నుండి బయటపడి టీచర్గా చేరింది. కూడబెట్టిన సొమ్ముతో సోదరి వైద్య విద్యను పూర్తి చేయించింది. ఇరవై మూడవ ఏట ప్యారిస్లోని సోర్బోన్ యూనివర్సిటీలో పై చదువులకు చేరింది మేరీ. అక్కడ ఎన్నో కష్టాలు పడింది. ఒక బ్రెడ్ ముక్క, ఒక కప్పు టీతో ఎన్నో రోజులు కడుపు నింపుకుందామె. కొన్ని రోజులు పస్తులుండేది. నివాసం చూస్తే అటకలా ఉండే రేకుల షెడ్డు. ఇన్ని ఇబ్బందులు ఎదుర్కొంటూనే భౌతిక, గణిత, రసాయన, ఖగోళ శాస్త్రాల్ని అధ్యయనం చేసింది మేరీ. ఫిజిక్స్, మ్యాథ్స్లో మాస్టర్ డిగ్రీలు సంపాదించింది. పద్దెనిమిది వందల తొంభై ఐదో సంవత్సరంలో యువ శాస్త్రవేత్త పియరీ క్యూరీతో మేరీకి వివాహమైన తరువాత ఆమె మేరీ క్యూరీ అయ్యింది. తరువాత ఇరువురు కలిసి అనేక అంశాలపై పరిశోధనలు చేయడం ప్రారంభించారు. ఫ్రాన్స్లో హెన్రీ బెకరెల్ అనే ఫిజిక్స్ ప్రొఫెసర్ పిచ్ బ్లెండ్ అనే ఒక సంక్లిష్ట ఖనిజంపై పరిశోధనలు చేసి దానిలో యురేనియం ఉందని నిరూపించాడు. క్యూరీ దంపతులు కూడా పిచ్ బ్లెండ్తో పరిశోధనలు చేశారు. యురేనియం కన్నా మరింత సామర్థ్యం గల రేడియో ధార్మిక వికిరణాల్ని వెలువరించే బిస్మత్ను పిచ్ బ్లెండ్ నుంచి వేరు చేశారు. ఇంకా బిస్మత్ సమ్మేళనంలో మరేదో ధార్మిక రేడియో ధార్మిక మూలకం ఉండి ఉంటుందనుకున్నారు. మేరీ క్యూరీ న్యూమోనియాతో బాధపడుతూనే ఆ మూలకాన్వేషణ కోసం పరిశోధనలు చేసింది. అలా వచ్చిన మూలకాన్ని తన మాతృదేశం పోలాండ్ పేరిట పొలోనియం అని పేరు పెట్టింది. పొలోనియం ఆవిష్కరణతో మేరీ తృప్తి పడలేదు. పిచ్ బ్లెండ్ శుద్ధీకరణ, స్ఫటికీకరణల ద్వారా అతి శక్తివంతమైన రేడియో ధార్మిక మూలకాన్ని వేరు చేసింది. అదే మనకు ఆమె అందించిన అపూర్వ వరం రేడియం. ఈ రేడియం వికిరణాలు హానికరమైన క్రిమికీటకాల్ని చంపడమే కాకుండా చర్మ వ్యాధులు, క్యాన్సర్ వ్యాధి నివారణకు ఉపయోగపడతాయి. ఈ మూలకాల ఆవిష్కరణకు గాను బెకరల్ మరియు క్యూరీ దంపతులకు సంయుక్తంగా భౌతిక శాస్త్రంలో పంతొమ్మిది వందల మూడవ సంవత్సరంలో నోబెల్ బహుమతి లభించింది. అప్పటికి మేరీ క్యూరీ వయస్సు ముప్పై ఆరేళ్లే.
తర్వాత పియరీ క్యూరీ సోర్బోన్ యూనివర్సిటీలో ప్రొఫెసర్గా చేరాడు. పంతొమ్మిది వందల ఆరవ సంవత్సరం ఏప్రిల్ పంతొమ్మిదిన యూనివర్సిటీలో ఒక మీటింగ్కు హాజరై పియరీ క్యూరీ వస్తుండగా రోడ్డు ప్రమాదంలో మరణించాడు. ముప్పై తొమ్మిదేళ్ల వయస్సులోనే ప్రాప్తించిన వైధవ్యంతో మేరీ కృంగిపోకుండా దుఃఖాన్ని అధిగమించడానికి ఎక్కువ కాలం పరిశోధనల్లో గడిపింది. తరువాత ఆమె తన భర్త స్థానంలో ప్రొఫెసర్గా చేరింది. అది చూసి ఓర్వలేని కొందరు శాస్త్రవేత్తలు అసలు రేడియో ధార్మిక పరిశోధనల్లో మేరీక్యూరీ అంతగా పాల్గొలేదని ప్రచారం మొదలుపెట్టారు. అది నిజంగా అదని నిరూపిస్తూ మేరీక్యూరీ రేడియం క్లోరైడ్ ద్రవం గుండా విద్యుత్ శక్తిని ప్రసరింపజేసి స్వచ్ఛమైన రేడియంను ఉత్పన్నం చేసింది. ఈ ఆవిష్కరణకు గాను రెండోసారి నోబెల్ బహుమతి మేరీ క్యూరీకి పంతొమ్మిది వందల పదకొండులో రసాయన శాస్త్రంలో లభించింది. ఇది ప్రపంచంలోనే అరుదైన సంఘటన. ఇటువంటి ఆవిష్కరణలతో మానవాళికి ఉపయోగం కలిగించడమే కాకుండా మొదటి ప్రపంచ యుద్ధంలో ఎక్స్రే యూనిట్లను ఏర్పాటు చేసి ఎంతోమంది ప్రాణాలను రక్షించింది మేరీక్యూరీ. రేడియంతో పరిశోధన చాలా ప్రమాదం అని తెలిసి కూడా ఏడేళ్ల పాటు రేడియంపై పరిశోధనలు చేయడంతో రేడియో ధార్మికత శరీర భాగాలకు సోకి పంతొమ్మిది వందల ముప్పై నాలుగవ సంవత్సరం జూలై నాలుగవ తారీఖున మేరీక్యూరీ కన్నుమూసింది. ఆమె నోటు పుస్తకాలు ఇప్పటికీ రేడియో యాక్టివ్గానే ఉన్నాయట. పరిశోధన సమయంలో వెలువడిన రేడియో ధార్మికత ఆమె ప్రాణాలను బలిగొనడంతో పాటు ఆమె వాడిన వాడిన వస్తువులన్నింటి మీద పడింది. ప్రస్తుతం లెడ్ బాక్సుల్లో దాచిన ఆమె పుస్తకాల మీది అణుధార్మికత మరో పదిహేను వందల ఏళ్ల వరకు ఉంటుందట. ఏమైనా కఠోర తపస్సుతో ప్రాణాల్ని పణంగా పెట్టి ఆమె కనిపెట్టిన అణుధార్మికత ఇప్పుడు ఎంతో ప్రాధాన్యం సంతరించు.